ఇప్పటి వరకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయని వారిపై IT శాఖ స్పెషల్ డ్రైవ్ కు సిద్ధమైంది. గోల్డ్ రేట్స్ కు ఈ వారం బ్రేక్ పడటం వినియోగదారులకు కొంత ఊరటనిస్తుంది. మరోవైపు చైనా నుంచి వ్యక్తిగత కంప్యూటర్ల దిగుమతి తగ్గిపోయింది. ఇలాంటి వార్తలతో ఈ వారం బిజినెస్ న్యూస్ మీకోసం.
ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇంకా ఫైల్ చేయని వారిలో అవగాహన పెంచేందుకు IT department special drive ను మొదలుపెట్టనుంది. రిటర్న్స్ ఫైల్ చేయాల్సి ఉన్నా ఇంకా ఫైల్ చేయని కోటి యాభై రెండు లక్షల మందిని గుర్తించింది. ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్నవారు ఇప్పటికే ట్యాక్స్ డిడక్ట్ ఎట్ సోర్స్ కట్టయినా రిటర్న్ ఫైల్ చేయని వారిని IT department సంప్రదించనుంది. ఈ నెల పదిహేను నుంచి ఇలాంటి వారిని సంప్రదించాలని ఫీల్డ్ ఆఫీసర్లను Central Board of Direct Taxes ఆదేశించింది. ఎందుకు రిటర్న్స్ ఫైల్ చేయాలో వారికి వివరించనున్నారు. కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది కోట్ల తొంభై లక్షల మంది ట్యాక్స్ పేయర్లు ఉండగా ఏడు కోట్ల నలభై లక్షల రిటర్న్లు మాత్రమే ఫైల్ అయ్యాయి. అంటే కోటి తొంభై ఏడు లక్షల ట్యాక్స్ పేయర్లు IT returns ను ఫైల్ చేయలేదు. ఇందులో కోటి తొంభై మూడు లక్షల మంది వ్యక్తిగత విభాగంలో ఉన్నారు. భారత్ నుంచి విదేశాలకు వెళ్లే వారితో పాటు దేశీయ విమానాల్లో ప్రయాణించే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అంతకు ముందు ఏడాదితో పోలిస్తే పదమూడు శాతం మేర ప్రయాణికుల రద్దీ పెరిగినట్లు ఇక్రా నివేదిక ద్వారా తెలిసింది. దీంతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదిలో విమానాల్లో ప్రయాణించిన వారి సంఖ్య పదిహేను పాయింట్ నాలుగు కోట్లకు చేరినట్లు నివేదికలో తెలిపింది. నివేదికలోని వివరాల ప్రకారం కరోనాకు ముందు విమానాల్లో ఎంతమంది ప్రయాణించేవారో వారి సంఖ్యను తాజా గణాంకాలు అధిగమించాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పద్నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది డొమెస్టిక్ విమానాల్లో ప్రయాణించారు. కేవలం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలోనే దేశీయ విమానాల్లో ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల మంది ప్రయాణించారని అంచనా. ఫిబ్రవరిలో ప్రయాణించిన కోటి ఇరవై ఆరు లక్షల మంది కంటే ఈ సంఖ్య ఆరు పాయింట్ తొమ్మిది శాతం అధికం. ఏడాది వారీగా చూసినా నాలుగు పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది. చైనా నుంచి మన దేశానికి వ్యక్తిగత కంప్యూటర్ల దిగుమతులు రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మధ్య ఏడాది క్రితంతో పోలిస్తే మూడు శాతం తగ్గి తొమ్మిది వందల పదిహేడు మిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయని వాణిజ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి మధ్య తొమ్మిది వందల యాభై పాయింట్ రెండు రెండు మిలియన్ డాలర్ల విలువైన కంప్యూటర్లు దిగుమతయ్యాయి. రెండు వేల ఇరవై మూడు జూలై అక్టోబర్ మధ్య నమోదైన ఒకటి పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్ల విలువైన దిగుమతులతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మధ్య ఈ దిగుమతులు నలభై ఎనిమిది శాతం తగ్గాయని పేర్కొంది. ప్రపంచ దేశాల నుంచి మన విపణిలోకి మొత్తం వ్యక్తిగత కంప్యూటర్ల దిగుమతులు రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మధ్య యాభై ఐదు శాతం క్షీణించి ఒకటి పాయింట్ సున్నా ఆరు బిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయని వివరించింది. ల్యాప్టాప్లు, కంప్యూటర్ల దిగుమతులపై రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పంతొమ్మిదిన ప్రభుత్వం ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. దిగుమతిదారుల పరిమాణం, విలువను తెలుసుకున్నాకే విదేశాల నుంచి IT హార్డ్వేర్ను దిగుమతి చేసుకోవడానికి అనుమతించింది.
గత కొన్ని రోజులుగా నాన్ స్టాప్గా పరుగులు పెట్టిన బంగారం, వెండి ధరలకు ఎట్టకేలకు బ్రేక్ పడింది. మార్చ్, ఏప్రిల్ నెలల్లో పెళ్లిళ్లు, శుభకార్యాలతో పెరిగిన బంగారం, వెండి ధరలు కొంతమేర తగ్గాయి. ఏప్రిల్ పదమూడవ తేదీన ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల నూట ఐదు రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర ఎనభై తొమ్మిది వేల రూపాయలుగా ఉంది. కొద్ది రోజులుగా ఏర్పడిన ర్యాలీని సొమ్ము చేసుకునే లక్ష్యంతో ఇన్వెస్టర్లు భారీగా లాభాల స్వీకారానికి దిగడంతో శుక్రవారం ఈక్విటీ మార్కెట్ ఒక శాతం మేరకు నష్టపోయింది. తాజా గణాంకాల ప్రకారం అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగిపోవడంతో జూన్ నాటికైనా వడ్డీ రేట్లు తగ్గుతాయన్న ఆశలు సన్నగిల్లడం కూడా ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను ప్రభావితం చేసింది. ఫలితంగా కొద్ది రోజుల ర్యాలీకి స్వస్తి చెప్పిన సెన్సెక్స్ ఏడు వందల తొంభై మూడు పాయింట్ రెండు ఐదు పాయింట్లు నష్టపోయి డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా వద్ద ముగిసింది. నిఫ్టీ కూడా రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ నాలుగు సున్నా పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు సున్నా వద్ద క్లోజ్ అయింది. సెన్సెక్స్ షేర్లలో ఇరవై ఏడు, నిఫ్టీ షేర్లలో నలభై ఐదు షేర్లు నష్టాల్లో ముగిశాయి. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు రూపాయల అరవై ఒక్క పైసలు. ఇక పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట నాలుగు రూపాయల పదిహేను పైసలు. యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై తొమ్మిది పాయింట్ రెండు మూడు పైసలుగా ఉంది.